ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఓటమి భయంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చట్టాలను చుట్టాలుగా మలుచుకొని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబుపై తప్పుడు కేసులు బనాయిస్తూ ఆయన్ని ఇబ్బంది పెట్టేందుకు కుయుక్తులు పన్నుతున్నారంటూ తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ ఫైర్ అయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ ఇలాంటి నీతిమాలిన చర్యలకు పూనుకోవడం సబబు కాదని హితవు పలికారు. లోకేష్ బాబు విషయంలో సిఐడి అనుసరిస్తున్న విధానాన్ని తప్పుపట్టిన టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ స్పందించారు.
జగన్మోహన్ రెడ్డి సిఐడి డిపార్ట్మెంట్తో ఈరోజు కోర్టులో మెమోలు దాఖలు చేసి నారా లోకేష్ గారిని అరెస్టు చేయాలన్న ఒక దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు నారా లోకేష్ గారి యొక్క పాదయాత్రకు వచ్చిన జన దీన్ని చూసి ఈరోజు యువగళం సక్సెస్ఫుల్ చూసి ఓర్వలేక ఎలాగైనా నారా లోకేష్ గారిని జైల్లో పెట్టాలని దుర్బుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కోర్టులో దాఖలు చేసిన దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. వెంటనే కూడా ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ విధంగా మొన్నటి వరకు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేసి జైల్లో ఉంచడం, ఈ రోజు మళ్ళీ నారా లోకేష్ గారి పైన మెమోలు దాఖలు చేసి సిఐడి డిపార్ట్మెంట్ ని ప్రోత్సహించి ఈ విధంగా చేయడాన్ని తీవ్రంగా కూడా పరిగణిస్తూ రాబోయే రోజుల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో నీ నీ యొక్క క్యాండిడేట్ డిపాజిట్లు కూడా ఈ రాష్ట్రంలో దక్కే పరిస్థితి లేవు, నువ్వు కూడా పులివెందుల్లో గెలిచే పరిస్థితి లేవని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యతిరేకంగా పరిపాలిస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రజలు తగి తగిన విధంగా గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపవని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిచిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.